మిథున్జీ అనే ఒక గ్రామం ఉండేది. అక్కడ అనిల్ అనే వ్యక్తి పకోడీలు అమ్ముతూ ఉండేవాడు. అనిల్ తన భార్య నిషాతో పాటు ఉండేవాడు. సరిగ్గా అనిల్ పకోడీల దుకాణం ఎదురుగా కుల్దీప్ అనే వ్యక్తి టీ ఇంకా పట్నంలో ప్రసిద్ధి చెందిన ఓరియో బిస్కెట్లు అమ్మటం మొదలు పెడతాడు. కుల్దీప్ ఇంకా అనిల్ ఒకరి మీద ఒకరు ఈర్ష్యపడేవారు. ఒకరోజు కుల్దీప్ ఇంకా అనిల్ దారిలో కలుస్తారు.
అరే అనిల్, పకోడీలు ఎలా అమ్ముడుపోతున్నాయి? నీకు నేనేమని చెప్పాలి? నువ్వు పట్నం నుంచి ఓరియో అనే బిస్కెట్లు తెచ్చినప్పటి నుంచి అందరూ కూడా టీతో పాటు ఆ బిస్కెట్లే తింటున్నారు. <laughs> ఇప్పుడు నన్నేం చెప్పమంటావు అనిల్, నా వ్యాపారం కూడా సరిగా నడవటం లేదు. ఒకసారి నీ దగ్గరికి ఎక్కువ మంది వస్తే, ఒకసారి నా దగ్గరికి. ఒక పని చేద్దాం, నువ్వు పకోడీలు అమ్మడం మానేసేయి. అరే అసలు ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నా దుకాణం నీకంటే ముందే మొదలుపెట్టాను, అందుకని నువ్వు నీ దుకాణాన్ని మూసేయి, నేను నా దుకాణాన్ని మూయను. అలాగే నేను కూడా నా దుకాణాన్ని మూయను.
ఇద్దరూ ఒకరితో ఒకరు గొడవపడి తమ తమ దుకాణాలకి వెళ్ళిపోతారు. ఇక మరొక వైపు సేటు భార్య నీతు తన పనివాడు టీటుతో, టీటు, నేనొక కొత్త వ్యాపారం పెట్టాలి. చెప్పు, మనం ఏం చెయ్యగలం?
అమ్మగారు, ఈ మధ్యకాలంలో నేను చూశాను, ఊర్లో పట్నం వంటకాలు బాగా అమ్ముడుపోతున్నాయి.
అంటే?
అంటే నేను విన్నాను, మ్యాగీ అనేది వంటకం బాగా అమ్ముడుపోతుందంట ఎక్కువగా, పైగా రుచికరంగా కూడా ఉంటుందట.
ఒకవేళ అదే విషయమైతే రేపట్నుంచి మనం మ్యాగీనే అమ్ముదాం. అది కూడా రుచికరంగా అనిపించే కెమికల్ని వేసి. వెళ్ళు టీటు, మ్యాగీ వస్తువులన్నీ తీసుకురా. మన గుల్లుతో వేరే ఊర్లో మందులమ్ముతూ ఉంటాడు కదా, తన దగ్గర్నుంచి భోజనాన్ని రుచిగా తయారు చేసే మందుని తీసుకురా.
భలే అమ్మగారు, వ్యాపారం మొదలు పెట్టనే లేదు, అప్పుడే అందరినీ దోచుకునే ఉపాయం ఆలోచించేశారు. మీరు నిజంగానే చాలా స్వార్థపరురాలు.
చాలే, నేను చెప్పిన పని చెప్పినట్టు చెయ్యి, ఎక్కువగా వాక్కు. టీటు సామాన్లు తీసుకురావడానికి వెళ్తాడు. సాయంత్రానికి కావలసిన వస్తువులన్నీ తీసుకుని వస్తాడు. మరుసటి రోజు ఉదయం సేటు భార్య ఊర్లో మ్యాగీ అమ్మటం మొదలుపెడుతుంది.
రండి రండి, మ్యాగీ తినండి. ఓరియో కాదు, పకోడీ కూడా కాదు, మ్యాగీ తిని పరిగెడతారు, ఎంతో శక్తివంతులు అవుతారు.
అప్పుడే అక్కడ్నుంచి ఒక ఆవిడ వెళ్తూ ఉంటుంది. ఆవిడ మ్యాగీ మాట వినగానే ఆగిపోతుంది. అరే వా, మ్యాగీ పట్నంలో మాత్రమే దొరుకుతుందని నేను విన్నాను. కాని ఇప్పుడు ఈ ఊర్లో కూడా మ్యాగీ దొరుకుతుంది. ఊర్లో నేను తప్ప ఇంకెవ్వరూ మ్యాగీ చేయడం లేదు. ఒకవేళ అదే నిజమైతే నాకొక ప్లేట్ మ్యాగీ ఇవ్వండి. ఆ, ఇప్పుడే ఇస్తాను. ఏ టీటు, ఒక ప్లేట్ మ్యాగీ ఇవ్వు. టీటు ఆవిడకి ఒక ప్లేట్ మ్యాగీ ఇస్తాడు. ఆవిడ ఆ మ్యాగీని తిని ఎంతో సంతోషిస్తుంది.
ఇది చాలా రుచిగా ఉంది. ఇంతకు ముందు నేనెప్పుడూ కూడా ఇంత రుచికరమైన వంటకం తినలేదు. ఇవాల్టి నుంచి ప్రతిరోజు ఒక ప్లేట్ మ్యాగీ తప్పకుండా తింటాను. మ్యాగీ చాలా రుచిగా ఉంటుంది. ఎందుకంటే సేటు భార్య అందులో రుచికరంగా మార్చే మందును వేస్తూ ఉంటుంది. కాని దీని గురించి ఊరి వాళ్లకి అస్సలు తెలీదు. నెమ్మది నెమ్మదిగా ఊర్లో వాళ్ళందరూ సేటు భార్య తయారు చేసే మ్యాగీ బండి దగ్గర తమ టిఫిన్ ఇంకా చాలాసార్లు లంచ్ కూడా చేస్తుంటారు. అనిల్ ఇంకా కుల్దీప్ కస్టమర్లు పూర్తిగా తగ్గిపోతారు. అందుకని ఒకరోజు కుల్దీప్ అనిల్ దగ్గరికి వెళ్తాడు. తనతో ఇలా అంటాడు.
అరే అనిల్, ఈ మధ్య వ్యాపారం ఎలా జరుగుతుంది? నన్నేం చెప్పమంటావు, వ్యాపారం అసలు జరగడం లేదు. అంతా సేటుగారి భార్య మ్యాగీ వల్లే. అనిల్, నా ఉద్దేశం ప్రకారం మనం ఒకసారి వెళ్ళి ఆ మ్యాగీని తిని చూడాలి. పద, వెళ్ళి తిని చూద్దాం.
అనిల్ ఇంకా కుల్దీప్ ఇద్దరూ కూడా సేటు భార్య దుకాణానికి వెళ్తారు. అక్కడికి వాళ్ళు వెళ్లేసరికి వాళ్ళు టీటూని మ్యాగీ తయారు చేయటం చూస్తారు. టీటు రుచికరంగా తయారు చేసే మందుని మ్యాగీలో కలుపుతాడు.
పీటు, నువ్వు మ్యాగీలో ఏం కలుపుతున్నావు? అసలు ఇదేం కెమికల్? అరే ఇదేమీ లేదు, ఇది మ్యాగీని రుచికరంగా మారుస్తుంది అంతే. లేదు, నేను చూశాను, నువ్వు రుచికరంగా తయారు చేసే మందుని మ్యాగీలో కలిపావు. నీకు ఆ మాత్రం తెలీదా అందరూ దీన్ని తిని అనారోగ్యం పాలవుతారని?
అంతలో అక్కడికి సేటు భార్య వస్తుంది. ఆవిడ వాళ్ళిద్దరితో, అయితే మేమా మందుని కలుపుతున్నాం, దానివల్ల నీకేంటి నష్టం?
కానీ ఇది తప్పు.
అయితే ఏంటి? నేను ఈ ఊర్లో అందరికంటే ధనవంతురాల్ని. నన్ను ఎవరూ ఏమీ చెయ్యలేరు. వెళ్ళి ఏం చేసుకుంటారో చేసుకోండి. అందరూ ఏమనుకుంటారంటే మీ వ్యాపారాలు మూతపడ్డాయి కాబట్టి నా మీద నింద వేస్తున్నారు అని. వెళ్ళండి ఇక్కడ్నుంచి, నాకు చాలా పనుంది. అనిల్ ఇంకా కుల్దీప్ అక్కడ్నుంచి వెళ్ళిపోతారు. వాళ్ళు వెళ్లేసరికి అనిల్ దుకాణం దగ్గర ఒక సాధువు నిలబడి ఉంటాడు.
బాబూ, భోజనం పెట్టు. బాబూ, ఎంతో దూరం నుండి ప్రయాణం చేసి ఇక్కడికొచ్చాను. ఏదైనా తినడానికి ఇవ్వు. పాలు, పకోడీ ఏదైనా పర్వాలేదు. అలాగే సాధువుగారు, నేనిప్పుడే తినడానికి పకోడీ ఇస్తాను. నేను కూడా మీకోసం పాలు, ఓరియో తీసుకొస్తాను.
కుల్దీప్ పాలు ఇంకా ఓరియో తీసుకొస్తాడు. ఇక అనిల్ పకోడీలు. సాధువు అనిల్ పకోడీలను, కుల్దీప్ ఓరియో బిస్కెట్లను తిని పాలు తాగుతాడు.
బాబు, మీ ఇద్దరికీ చాలా చాలా ధన్యవాదాలు. కానీ నేను చూశాను, మీరిద్దరూ నా దగ్గరకు వచ్చేసరికి దిగులుగా ఉన్నారు. ఏంటి విషయం చెప్పును నాకు, నేను మీకు సాయం చేస్తాను.
అనిల్ ఇంకా కుల్దీప్ సేటు భార్యకు సంబంధించిన విషయాలన్నీ సాధువుకు చెప్తారు. అది విన్న తర్వాత సాధువు వాళ్లతో ఇలా అంటారు.
ఏం పర్వాలేదు బాబు, నేను మీకు ఒక వస్తువునిస్తాను. దాంతో మీరిద్దరూ ఆవిడ కంటే ఎన్నో రెట్లు ఎక్కువ రుచికరమైన వంటకాలు చేయొచ్చు. కానీ మీరిద్దరూ ఒకటిగా కలిసి పనిచేయాలి.
సాధువు తన చేతులను ముందుకు చాచుతాడు. ఒక మంత్రాన్ని చదువుతాడు. మంత్రం చదవగానే ఆయన చేతిలో ఒక మాయా కడాయి ప్రత్యక్షమవుతుంది. ఆ కడాయి అనిల్కి ఇస్తూ ఇలా అంటారు.
ఈ కడాయి తీసుకో. ఈ కడాయిలో నీరు కూడా నూనెలా పనిచేస్తుంది. మీరిద్దరు కూడా మీ మీ వంటకాలను కలిపి తయారు చేయండి. కలిసి పనిచేయండి. అభివృద్ధి చెందుతూ మంచి పనులు చేయండి. అలాగే సాధువు గారు.
సాధువు తన దారిన వెళ్ళిపోతాడు. కుల్దీప్ అనిల్కి ఓరియో ఇస్తాడు. వాటిని కడాయిలో వేసి వేయిస్తాడు. అనిల్ ఆ ఓరియో పకోడీని బయటికి తీస్తాడు. వాళ్ళిద్దరూ కూడా తిని చూస్తారు. ఆ ఓరియో పకోడీ చాలా రుచికరంగా ఉంటుంది.
ఇది నిజంగా రుచికరంగా ఉంది. దీన్ని మనం ఇప్పటి నుంచే మొదలు పెడదాం అమ్మటం.
అనిల్ ఇంకా కుల్దీప్ ఇద్దరూ ఓరియో పకోడీలను అమ్మటం మొదలు పెడతారు.
పకోడీలు, పకోడీలు, ఓరియో పకోడీలు. దీనిని తిని ఎవరైనా సరే కడుపు పట్టుకొని పరిగెత్తరు. ఎందుకంటే ఇది రుచికరమైంది, ఆరోగ్యానికి కూడా ఎంతో మంచిది. రండి, తినండి మా పకోడీలు.
అంతలో అక్కడ్నుంచి ఒక వ్యక్తి తన పొట్ట పట్టుకుని వెళ్తూ ఉంటాడు. అతను ఓరియో పకోడీల గురించి విని ఆగుతాడు. ఇలా అంటాడు.
అరే, ఇదేంటే ఓరియో పకోడీలా? ఇంతవరకు ఎప్పుడు వినలేదా? మీరు వినకపోతే తిని చూడండి. అది సరే, మీరు పొట్ట పట్టుకుని ఎందుకు తిరుగుతున్నారు? నన్ను ఏం చెప్పమంటావు, కడుపులో చాలా నొప్పిగా ఉంది. ఊర్లో చాలామందికి సమస్య వచ్చింది. నాకు అర్థం కాని విషయం ఏంటంటే, నేను ఈ ఓరియో పకోడీలు తినాలా వద్దా? తిని చూడు, ఎవరికి తెలుసు, నీ కడుపు నొప్పి కూడా తగ్గిపోతుందేమో. వంటకమా లేకపోతే మందా? సరే, తిని చూస్తానివ్వు, ఒక ప్లేట్ ఇవ్వు.
కుల్దీప్ ఆ వ్యక్తికి ఒక ప్లేట్ ఓరియో పకోడీలు తినడానికి ఇస్తాడు. ఆ వ్యక్తి ఎప్పుడైతే ఓరియో పకోడీ తింటాడో అప్పుడు తన కడుపు నొప్పి ఆగిపోతుంది.
అరేవా, ఇది నిజంగానే మాయా OREO పకోడీ. ఇది తినగానే నా కడుపు నొప్పి మాయమైపోయింది. ఇవ్వు, మరొక ప్లేట్ ఇవ్వు.
కుల్దీప్ అతనికి ఇంకొక ప్లేట్ ఇస్తాడు. మరొక వైపు ఊర్లో వాళ్లందరూ అనారోగ్యానికి గురవుతారు. ఆ కారణంగా అందరూ అనిల్ ఇంకా కుల్దీప్ ఓరియో పకోడీలు తినటం మొదలు పెడతారు. నెమ్మది నెమ్మదిగా సేటు భార్య మ్యాగీ దుకాణం దగ్గర కస్టమర్లు వెళ్లటం మానేస్తారు. దానితో కోపగించుకుని సేటు భార్య టీటూతో ఇలా అంటుంది. అరే ఏమైంది? వ్యాపారం బానే నడుస్తోంది కదా, ఉన్నట్టుండి కస్టమర్లు ఎందుకలా తగ్గిపోయారు?
అమ్మగారు, అది మన మ్యాగీ తిని అందరికీ కడుపు నొప్పి మొదలయ్యింది. అంతేకాదు, అనిల్ ఇంకా కుల్దీప్ ఏదో ఒక విచిత్రమైన వంటకం అమ్ముతున్నారు. OREO పకోడీ, OREO పకోడీ అంట. అది తిన్న తర్వాత అందరి అనారోగ్యాలు కూడా మాయమైపోతున్నాయట.
ఇదెలా సాధ్యమవుతుంది? వాళ్ళేవైనా మాయా పద్ధతిలో OREO పకోడీలు అమ్ముతున్నారా?
అవునమ్మగారు, కడాయిలో వాళ్ళు పకోడీలు తయారు చేస్తున్నారు. అది మాయా కడాయి. దానిని ఒక సాధువు ఆశీర్వాదంగా బహుకరించి వెళ్ళారట. ఆ కడాయిలో ఏం చేసినా సరే అది రుచికరంగానే ఉంటుందట. అనారోగ్యాలు కూడా నయమైపోతాయట.
<laughs> అలాగా? ఒకవేళ అదే నిజమైతే ఆ కడాయి నా దగ్గరుండాలి. రాత్రి అవ్వగానే మనమిద్దరం వెళ్ళి ఆ కడాయిని దొంగిలిద్దాము.
ముందు మోసం చేసేవారు, ఇప్పుడు దొంగతనం కూడా మొదలుపెట్టారా?
నోర్మయ్, నేను చెప్పింది చెప్పినట్టు చెయ్యి. ఎప్పుడైతే రాత్రవుతుందో ఆ రాత్రివేళ చీకట్లో సేటు భార్య ఇంకా టీటు ఇద్దరూ కూడా అనిల్ ఇంకా కుల్దీప్ OREO పకోడీల దుకాణానికి వెళ్తారు. వాళ్ళు దుకాణం తెరిచి అందులో ఉన్న కడాయి కోసం వెతుకుతారు. కడాయి దొరుకుతుంది. ఎప్పుడైతే సేటు భార్య టీటు కడాయిని తీసుకుని దుకాణం నుంచి బయలుదేరతారో అప్పుడు వాళ్లు చూస్తారు, ఎదురుగా సర్పంచ్, అనిల్, కుల్దీప్ ఊరి వాళ్లతో పాటు నిలబడి ఉంటారు.
చూడమ్మా రీతు, నువ్వు మాకు దొరికిపోయావు.
సర్పంచ్ గారు, మీరా?
అవును, నేనే. ఊళ్ళో అందరూ అనారోగ్యానికి గురి అయినప్పుడు నేను నీ మ్యాగీ గురించి పరిశీలించాను. అప్పుడే నేను నువ్వు నీ పని గురించి టీటూతో మాట్లాడటం విన్నాను. సర్పంచ్ గారు, మేము స్వయంగానే చూశాం. వీళ్ళు రుచికరంగా తయారు చేసే ఆ మందుని మ్యాగీలో కలుపుతూ ఉండడు. దానివల్ల అందరి ఆరోగ్యం పాడైంది.
సర్పంచ్ గారు, అటువంటిదేమీ లేదు.
ఇక మీరు తప్పించుకోలేరు. నువ్వు కడాయి దొంగిలించటం కూడా మేము కళ్ళారా చూశాము. స్వార్థంలో ఎంత గుడ్డిదానివైపోయావంటే ఊరి వాళ్ళ ఆరోగ్యంతో కూడా ఆటలాడుకున్నావు. ఏం చేస్తావు ఇంత డబ్బుని? మృత్యు తర్వాత ఒక్క రూపాయినా నీతో పాటు తీసుకెళ్ళగలవా? మరి ఎందుకింత స్వార్థం? మీరు చేసిన పనికి మీ ఇద్దరిని ఊరి నుండి తరిమేస్తున్నాను. వెళ్ళిపోండి. ఇంకెప్పుడూ కూడా మీ మొహం మాకు చూపించకండి.
సర్పంచ్ ఇంకా ఊరి వాళ్లు సేటుని, తన పనివాడు టీటూని ఊరి నుండి తరిమేస్తారు. ఇక అనిల్ ఇంకా కుల్దీప్ OREO పకోడీలు ఊరంతా కూడా ప్రసిద్ధి చెందుతాయి.